మంగళయారతి ఆరోపించు దీపజ్యోతి
సందీప్, నువ్వు ఇటు వచ్చి ఫ్లాట్ డైరెక్ట్గా వచ్చేయి. ఏది ఇంపార్టెంట్?
దీపజ్యోతి జనార్దన దీపజ్యోతి.
ధన్యవాదాలండి. ఇవాటి కార్యక్రమానికి వచ్చి అనేక ముఖ్యమైన కేసులు సమర్థంగా దర్యాప్తు చేశారు. అవినీతి వ్యతిరేక పోరాటంలో కీలక పాత్ర పోషించారు. ఎంత చక్కగా పోషించారంటే ఆయన పేరు కూడా వివి లక్ష్మీనారాయణ కంటే కూడా JD Lakshminarayana అనేది చాలా పాపులర్ అయిపోయింది. సో ఇందులో నాది కూడా ఒక చిన్న అనుభవం. ఇంతకు ముందర ఢిల్లీలో మరో సంస్థకి నేను కార్యకర్తగా చేస్తుండగా ఆయన హైదరాబాద్ నుంచి ఒక స్పీకర్ లాగా పిలిచారు. ఆయన ఫ్లైట్ టికెట్లో పాపం JD Lakshminarayana అనే రాసేశారు. సో ఆయనకి సెక్యూరిటీ, ఆయన తర్వాత అప్పట్లో వచ్చి చెప్పారు, సెక్యూరిటీ వాళ్ళు కూడా చూశారు, కానీ ఆయన గుర్తించడం వల్ల ఆయన అలౌ చేశారు. కానీ వాళ్ళు పాయింట్అవుట్ చేశారు, అయ్యో వివి బదులు జేడీ పడింది కదండి అని. సో అంతగా ఆయన నిస్వార్థ సేవాభావంతో ఆదర్శంగా నిలిచి మనందరికీ ఎంతో ప్రజలందరికీ కూడా ఒక ఆదర్శంగా నిలిచినటువంటి వివి లక్ష్మీనారాయణ గారికి మనం ఆహ్వానిద్దాం.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, ముఖ్యంగా వేదిక మీద ఆసీనులైన శ్యాంప్రసాద్ గారు, జస్టిస్ నరసింహారెడ్డి గారు, హనుమాన్ చౌదరి గారు, వేదిక ముందున్న ఎంతోమంది పెద్దలు, ఈరోజు గోపాలరావు ఠాకూర్ గారి స్మారక సమితి ఆధ్వర్యంలో Waqf చట్టం, దాని పరిణామాల గురించి మాట్లాడే అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాబిన్ శర్మ ఒక పుస్తకం రాశాడు, a leader he doesn't need title. కాబట్టి గోపాలరావు ఠాకూర్ కూడా ఆ కోవకు చెందినవాడు, ఇంతకుముందు చెప్పారు. అంటే ఒక నిజమైన లీడర్కి ఒక పదవి అన్నది అవసరం లేదు. అందుకనే గోపాలరావు ఠాకూర్ గారు is a powerful leader. మనం సమాజంలో చాలామంది అథారిటేటివ్ లీడర్స్ని చూస్తుంటాం. అంటే కుర్చీ వల్ల అధికారం వచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. ఏ కుర్చీ లేకున్నా కూడా వారి స్వయం శక్తి మీద వారు ఒక విశిష్టమైన స్థానానికి చేరుకున్న దాంట్లో ముఖ్యంగా మనం గోపాలరావు ఠాకూర్ గారి గురించి మాట్లాడుకోవాలి. కాబట్టి అటువంటి మహామనిషి యొక్క స్మారక సమితి వారు చేస్తున్న కార్యక్రమాలను అభినందిస్తూ, Waqf చట్టం గురించి అనేక మంది చాలామంది చదివాం, అనేక విషయాలు పేపర్లోనూ టీవీ మాధ్యమాల్లో కూడా వచ్చాయి. కాబట్టి నాకు తెలిసిన కొన్ని విషయాలు, ఈ Waqf అన్నది ఎలా మొదలైంది, ఆ తర్వాత భారతదేశంలోకి ఎలా వచ్చింది, ఆ తర్వాత ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది, ఈ చట్టం తీసుకురావడం వల్ల ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి, రేపు ఈ చట్టానికి ఏదన్నా సుప్రీంకోర్టులో మళ్ళా దీనికి ఛాలెంజ్ ఉంటుందా అన్న కొన్ని విషయాలు మీ ముందు ఉంచే ప్రయత్నం నేను చేస్తాను. Waqf అన్న పదం అరబిక్ శబ్దమైన వఖాఫ్ అన్న పదం నుంచి రావడం జరిగింది. మొదట అరబ్ దేశాల నుంచి వచ్చింది. ఆ తర్వాత ఎవరైనా తనకున్న ఆస్తిని కానీ ప్రాపర్టీని కానీ సమాజానికి, తర్వాత ఆ కార్యక్రమాలకి వినియోగించడానికి ఎవరైనా దాన్ని చారిటీగా ఇవ్వచ్చు, దాన్ని Waqf ప్రాపర్టీ అంటారు. జనరల్గా అప్పుడు ఆ కాలంలో మస్జిదులకు, తర్వాత మదర్సాలకు, తర్వాత గ్రేవ్ యార్డ్స్ శ్మశాన భూములకు, తర్వాత సంక్షేమానికి వీటికి ఉపయోగించేవారు. తర్వాత ఈ Waqf ప్రాపర్టీని ఎప్పుడూ కూడా అమ్మే ప్రసక్తి లేదు, సేల్ అన్నది ఉండదు. అంటే ఏమవుతుందంటే ఎవరైతే వ్యక్తి Waqf ఇవ్వాలనుకుంటాడో అతన్ని వాకిఫ్ అంటారు. వాకిఫ్ వాకిఫ్ అన్న వ్యక్తి తనకున్న ప్రాపర్టీని వక్ఫ్కి ఇస్తాడు. అంటే వాళ్ళ భాషలో ఏమవుతుందంటే ఎప్పుడైతే ఇది జరిగిందో అది అల్లా పేరు మీద వెళుతుంది, కాబట్టి దాన్ని మళ్ళా రివర్స్ చేయలేము అన్నది వారు ప్రధానంగా చెప్పింది. ఈ Waqf ప్రాపర్టీని చూసుకోవడానికి ముతవల్లి అని ఒక అతన్ని అపాయింట్ చేస్తారు. ముతవల్లి కాబట్టి ముతవల్లి చాలామంది కనిపిస్తుంటారు మనకు Waqf ప్రాపర్టీ. సో ఈ విధంగా మొదలైంది Waqf. ఆ తర్వాత మీరు చూసుకుంటే ఖురాన్లో ఒకటి రాయబడి జరిగింది, and in their wealth there is a due share for the beggar and the deprived. ఎవరైతే సమాజంలో పేద ప్రజలు ఉన్నారో వారికి మనం ఏదైనా చెయ్యాలి అన్న కాన్సెప్ట్తో మొదలైన ఈ Waqf. Waqf చరిత్ర ఒకసారి ప్రపంచంలో మీరు చూస్తే మొట్టమొదటి Waqf అన్నది మదీనాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడైతే ప్రాఫెట్ మొహమ్మద్ మక్కా నుంచి మదీనాకు వెళ్ళడం జరిగిందో అప్పుడు ఒక మసీదును అక్కడ కట్టడం జరిగింది. అది ప్రపంచంలో ఉన్న మొదటి Waqf ప్రాపర్టీ. ఆ తర్వాత మిగతా అనేక దేశాల్లో ఇప్పుడు మీకు Waqf ప్రాపర్టీలు కనబడతాయి. ఆ తర్వాత అక్కడ మదీనాలో మొదలైన Waqf మొత్తం ప్రపంచానికి వ్యాపించడం మొదలైంది. ఆ తర్వాత మీరు చూసుకుంటే అనేక దేశాలలో ఈ Waqf అన్నది మొదలైంది. ఆ తర్వాత కొన్ని దేశాలలో ఫిలిప్పీన్స్, సింగపూర్ తీసుకుంటే అవి ముస్లిం ప్రధానమైన దేశాలు. అక్కడ నాన్ ముస్లిమ్స్ కూడా ఈ విధమైన Waqf ప్రాపర్టీ నుంచి వారి వెల్ఫేర్ కోసం ప్రయత్నం చేయవచ్చు అన్నది కొన్ని విషయం. మన భారతదేశంలో Waqf ఎప్పుడు వచ్చింది అన్న దాని గురించి మనం మాట్లాడుకోవాలి. యాక్చువల్గా నిన్న చిన్నజీయర్ స్వామి గారి దగ్గర అక్కడ సమతా కుంభ్ జరుగుతుంది అక్కడ. ఆ సందర్భంగా వాళ్ళు యువతరానికి కొన్ని కార్యక్రమాలు పెడితే నిన్న అక్కడికి వెళ్ళాను. రామానుజం ఏ సోషల్ రిఫార్మర్, రామానుజాచార్యుల వారు ఒక సంఘ సంస్కర్త అన్న విషయం మీద మాట్లాడారు. రామానుజుల వారి జీవిత చరిత్ర మనం చూస్తే ఆయన ఎప్పుడూ కూడా మందిరాలలో అందరికీ ప్రవేశం కల్పించాలన్న దాని మీద ప్రధానమైన ఆయన విప్లవమే చేశారు అక్కడ. దళితులను మందిరాల్లోకి తీసుకువెళ్ళడం, ఆ తర్వాత సమాజంలో ఉన్న దళితులందరినీ వెనకబడ వాళ్ళందరినీ కూడా ఒక పోగు చేసి ముందుకు తీసుకువెళ్ళే ఒక ప్రక్రియ చేశారు. ఎందుకంటే మందిరం అన్నది చాలా ప్రధానమైన అంశం భారతదేశంలో ఆ కాలంలో. ఎందుకంటే ప్రజల జీవనాలన్నీ కూడా మందిరం ఆధారం మీదే జరుగుతుంది. చాలామంది రాజులు ఉన్నారు, కానీ వాళ్ళు కూడా మందిరాలను ప్రోత్సహించి మందిరం సెంట్రిక్గా, టెంపుల్ సెంట్రిక్గా కార్యక్రమాలు జరిగేవి. అందువల్ల భూములన్నీ కూడా మందిరాల దగ్గరే ఉండేవి. అందువల్ల అక్కడ ఉన్న భూములను ప్రజలకిచ్చి వారిని ప్రోత్సహించే దిశగా వెళుతున్నారు. కాబట్టి ఈ విధమైన వాతావరణంలో ప్రజల జీవితంలో మందిరం అన్నది ఒక ప్రధానమైన స్థానం ఆ కాలంలో ఉండేది. అందువల్ల అటువంటి మందిరాలకు ఆ తర్వాత ఏమైంది అన్నది చూసుకుంటే అప్పుడు మన Waqf అన్నది ఇండియాలో మొదలైంది. ఎప్పుడైతే ముస్లిం దండయాత్రలు ఇక్కడ జరిగాయో, వాళ్ళ రాజులు ఇక్కడికి రావడం మొదలుపెట్టారో అప్పుడు Waqf అన్నది భారతదేశంలో కూడా మొదలైంది. మీరు చూస్తే చరిత్రలో పన్నెండవ శతాబ్దంలో మొట్టమొదటి Waqf అన్నది గోరి రెండు గ్రామాలను జామా మస్జిద్ ముల్తాన్ అనే ప్రాంతంలో ఆయన ఇవ్వడం జరిగింది. ఇది భారతదేశంలో ఏర్పడిన మొట్టమొదటి Waqf ప్రాపర్టీ మహమ్మద్ గోరి. ఆ తర్వాత అల్లావుద్దీన్ ఖిల్జీ, ఆ తర్వాత ఫిరోజ్ షా తుగ్లక్, వీరు ఈ వక్ఫ్ని చాలా పెంచారు భారతదేశంలో మీరు చూసుకుంటే. ఆ తర్వాత హాస్పిటల్స్, ఎడ్యుకేషను, వాటర్ రిజర్వాయర్స్ ఇటువంటి వాటికి కూడా కొద్దిగా ఉపయోగించారు. ఆ తర్వాత అక్బర్ పదిహేను వందల యాభై ఆరు నుంచి పదహారు వందల ఐదు వరకు వక్ఫ్ని ప్రమోట్ చేశారు. ఆ తర్వాత ఫైనల్గా ఔరంగజేబు పదహారు వందల యాభై ఎనిమిది నుంచి పదిహేడు వందల ఏడు వరకు మదర్సాసు, మస్జిద్లు పెరగడానికి ఔరంగాబాద్ ఔరంగజేబు కాలంలో ముఖ్యంగా చాలా ప్రయత్నాలు జరిగాయి. ఆ విధంగా Waqf ప్రాపర్టీ, గోరీ నుంచి మొదలైన Waqf ప్రాపర్టీ భారతదేశంలో ఔరంగజేబు వచ్చేసరికి విస్తృతమైపోయింది. చాలా ప్రాంతాలలో మదర్సాలని, మస్జిద్లని ఇవన్నీ కూడా చాలా పెద్ద సంఖ్యలో రావడం జరిగింది. ఇది భారతదేశంలో జరిగిన Waqf.
స్థాపన, Waqf యొక్క విస్తరణ. ఆ తర్వాత బ్రిటిష్ వారు వచ్చారు మన దగ్గరికి. పదిహేడు వందల యాభై ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు మీరు ఒకసారి చూసుకుంటే బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఈ Waqf ఏమైందన్నది కూడా ఒకసారి మనం చూడాలి. మీరు చూసుకుంటే పద్దెనిమిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో నలుగురు జడ్జిలున్న ప్రీవీ కౌన్సిల్ ఏం చెప్పిందంటే, Waqf is the perpetuality of the worst and the most pernicious kind, declared Waqf as invalid. నలుగురు జడ్జీలతో కూడిన ప్రీవీ కౌన్సిల్ పద్దెనిమిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో ఆ విధంగా చెబితే అది ఇంగ్లండ్లో ఫాలో అయ్యారు కానీ భారతదేశంలో దాన్ని అమలు చేయలేదు అమలు చేయలేదు. కాబట్టి అప్పుడు గనక అమలు చేసింటే ఈ Waqf ప్రాపర్టీలన్నీ కూడా అప్పటికే సమాప్తమైపోయాయి. కానీ బ్రిటిష్ వారు మనకు తెలుసు ఏ విధంగా వాళ్ళు విభజించి పాలించడంలో వారు గొప్ప అనుభవజ్ఞులు. బ్రిటన్లో ఒప్పుకున్నారు కానీ భారతదేశంలో ఒప్పుకోలేదు దాన్ని. దానికి తోడు వాళ్ళు పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో ముసల్మాన్ Waqf వ్యాలిడేటింగ్ యాక్ట్ అన్నది ఒకటి తీసుకొచ్చారు. ప్రీవీ కౌన్సిల్ చెప్పినా కూడా వాటిని హస్తగతం చేసుకోకుండా ఒక చట్టాన్ని కూడా తీసుకురా వచ్చి వాటిని Waqf ని లీగలైజ్ చేశారు. ఆ తరువాత పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో the Musalman Waqf act అని తీసుకొచ్చి ముతవల్లి అన్న వాళ్ళు ఈ Waqf ప్రాపర్టీని మెయింటైన్ చేయాలని చెప్పి ఇంకో చట్టం తీసుకొచ్చారు. ఇప్పుడు మన Waqf అమెండ్మెంట్ బిల్లుతో పాటు ఈ ముసల్మాన్ Waqf యాక్ట్ నైన్టీన్ ట్వంటీ త్రీని కూడా దాన్ని సమాప్తం చేయడానికి కూడా మన బిల్లు పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది. రెండు ప్రవేశపెట్టారు, రెండు బిల్లులు. ఒకటి వచ్చేసి Waqf అమెండ్మెంట్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు, ఇంకొకటి వచ్చేసి the Musalman Waqf Act repeal bill అన్నది కూడా రెండు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా బ్రిటిష్ వారి కాలంలో మనకు ఈ విధమైన Waqf పరిస్థితి ఉంది. ఆ తర్వాత భారతదేశానికి స్వాతంత్రం రావడం, పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మనం రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయడం, ఒక రిపబ్లిక్గా మారడం. మరి రాజ్యాంగంలో ఎటువంటి ప్రొవిజన్స్ ఉన్నాయన్నది కూడా మనకు తెలియాలి. అంటే మైనారిటీలకు వీరికి ఏ విధమైన ఆర్టికల్స్ ఉన్నాయంటే అందులో నాలుగు ఉన్నాయి. ఒకటి article twenty five, twenty six, twenty nine, thirty. అంటే రేపు చర్చ ఏం జరుగుతోందంటే, ఈ బిల్లు పాస్ అయిన తరువాత, ఒక చట్టంగా మారిన తరువాత కొంతమంది మళ్ళా సుప్రీంకోర్టుకు ఈ చట్టాన్ని తీసుకువెళ్ళి ఈ చట్టం ఈ నాలుగు రాజ్యాంగంలో ఉన్న నిబంధనలు, ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఈ చట్టాన్ని మీరు తీసివేయండి, ఇది చెల్లదు అన్న ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. కాబట్టి మనకు ఈ నాలుగు ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో మీరు చూసుకుంటే freedom of conscience and freedom of profession, article twenty six తీసుకుంటే freedom to manage religious affairs, article twenty nine protection of interest of minority to protect their language, script and culture, ఫైనల్గా ఆర్టికల్ థర్టీలో right of minorities to establish and administer educational institutions. కాబట్టి మేము Waqf భూమిలో మేము ఒక మదర్సా తెరిచాం, Waqf భూమిలో మేము ఒక కాలేజీ పెట్టాం. మరి ఆర్టికల్ థర్టీ ప్రకారం మాకు ఈ విధమైన హక్కు ఉంది. మరి ఇప్పుడు గనక ఈ చట్టాన్ని మీరు మారిస్తే ఏమవుతుంది అన్న భావాలు, విధానాలు కూడా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ విధమైన పార్శ్వభూమి మనకు తెలిసి ఉండాలని చెప్పేసి దీన్ని మీకు పరిచయం చేసింది. ఇంతకుముందే నరసింహారెడ్డి గారు చెప్పినట్టు భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో ఈ Waqf చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అంటే ఈ Waqf చట్టంలో అక్కడ ఏం చేశారంటే central Waqf board, state Waqf board అని వాళ్ళు రెండు Waqf బోర్డులు పెట్టారు. ఆ కాలంలో చూస్తే Waqf బోర్డులో నాన్ ముస్లిమ్స్ కూడా ఉండవచ్చని ఆ టైంలో నిర్ణయం తీసుకున్నారు. పంతొమ్మిది వందల యాభై నాలుగవ చట్టం మీరు ఒకసారి చూస్తే అప్పుడు నాన్ ముస్లిమ్స్ కూడా Waqf బోర్డులో మెంబర్స్గా ఉండవచ్చు అన్నది. ఆ తర్వాత అది నైంటీ ఫైవ్లో అది మారింది. సో ఈ విధంగా వచ్చిన చట్టం, ఆ తర్వాత ముతవల్లీలు, రిజిస్ట్రేషన్ ఆఫ్ Waqf ప్రాపర్టీస్, ఆ తర్వాత డిస్ప్యూట్ ఏదైనా వస్తే Waqf బోర్డ్స్ ద్వారా, ఆ తర్వాత సివిల్ కోర్ట్స్ ద్వారా వాటిని మీరు పరిష్కరించుకోవచ్చు అని చెప్పింది. కానీ ఏమైపోయిందంటే ఈ చట్టాన్ని సరిగా అమలు చేయలేదు. దానితో ఏమైందంటే ఇష్టం వచ్చినట్టు ఏ ప్రాపర్టీనైనా కూడా వారు అన్వయించుకోవడం జరిగింది. సో ఈ విధంగా పంతొమ్మిది వందల యాభై నాలుగవ చట్టం, ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కొద్దిగా దానికి అమెండ్మెంట్స్ తీసుకొచ్చారు. అమెండ్మెంట్స్ కూడా ఏం తెచ్చారంటే Waqf బోర్డులని బలోపేతం చేశారు. ఆ తర్వాత సెంట్రల్ Waqf కౌన్సిల్ అని ఒక నేషనల్ లెవెల్లో ఒక మానిటరింగ్ సంస్థను ఏర్పాటు చేశారు. తర్వాత Waqf బోర్డులకి చర్యలు తీసుకునేటట్టు కూడా చేశారు. కానీ చాలా రాష్ట్రాలు ఈ ప్రొవిజన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సరిగా ఇంప్లిమెంట్ చేయలేదు. విపరీతమైన ఎన్క్రోచ్మెంట్స్ కూడా జరిగాయి ఆ సమయంలో. ఆ తర్వాత ముస్లిం కమ్యూనిటీ కూడా ఈ Waqf అమెండ్మెంట్ యాక్ట్కి విరుద్ధంగా వెళ్ళారు. ఎందుకంటే Waqf కమిషనర్కి ఇచ్చిన పవర్లు, దానివల్ల ఏమైందంటే ముస్లిం సమాజం నుంచి వచ్చిన ప్రొటెస్ట్ వల్ల ఈ చట్టాలు సరిగా అమలు అవ్వలేదు. సో ఈ విధంగా పంతొమ్మిది వందల యాభై నాలుగవ చట్టం, ఆ తర్వాత ఎనభై నాలుగులో వచ్చిన అమెండ్మెంట్స్, ఆ తర్వాత ప్రధానమైనది మనం చూడాల్సింది ఈ పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన చట్టం.
అండ్ ఇంతకుముందు వారు చెప్పారు ఏ బ్యాక్గ్రౌండ్లో ఈ చట్టం తీసుకురాబడింది, ఏ బ్యాక్గ్రౌండ్లో ఈ చట్టం యొక్క సవరణ జరిగింది అని చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో జరిగిన సంఘటనలు, ఆ తరువాత ఆ సమాజంలో జరి మొదలైన అసంతృప్తి, వీటన్నిటికీ కూడా ఎక్కడో ఒక చోట ఒక సాఫ్ట్ కార్నర్తో ముందుకు వెళుతున్నామన్న ధోరణిలో ఈ పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ Waqf చట్టం తీసుకురావడం జరిగింది. దాంట్లో సెంట్రల్ Waqf కౌన్సిల్ పంతొమ్మిది వందల అరవై నాలుగులో పెట్టిందే, దానికి యూనియన్ మినిస్టర్ని చైర్మన్గా చేశారు. తరువాత Waqf ట్రిబ్యునల్స్ను తీసుకొచ్చినారు. అంటే ఇంతకుముందు పంతొమ్మిది వందల యాభై నాలుగులో సివిల్ కోర్టులకు మీరు వెళ్ళొచ్చు, కానీ కోర్టు యొక్క ప్రమేయం పక్కకు తిప్పించి దాంట్లో ట్రిబ్యు ట్రిబ్యునల్స్ అన్నవి తీసుకురావడం జరిగింది. The board members were mandatory to be from Muslim community. అది ఈ చట్టంలో మార్పు తీసుకురావడం జరిగింది. అందుకనే మీరు ఇప్పుడు ఇరవై నాలుగో అమెండ్మెంట్లో చూసినా కూడా అందులో నాన్ ముస్లిమ్స్ని కూడా మెంబర్స్ చేయాలనేది ప్రధానమైన వన్ ఆఫ్ the amendment. యాభై నాలుగులో ఉండింది, కానీ తొంభై ఐదులో దాన్ని తీసివేశారు. అది ఒకటి. తర్వాత రకరకాలుగా వాటిలో మార్పులు జరిగాయి. తర్వాత ఒక full time Muslim chief executive ఆఫీసర్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఏ విధంగా అపీజ్మెంట్ పాలసీలో వచ్చిందో ఆ విధంగా ఒక ముస్లిం చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని తీసుకురావడం జరిగింది. తర్వాత Waqf ట్రిబ్యునల్స్ అన్నవి ఆల్మోస్ట్ సివిల్ కోర్ట్స్ లాగా వారికి అధికారాలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత properties donated by non Muslims for certain Waqf purposes fall under Waqf legislation. అంటే ఎవరైనా నాన్ ముస్లిం ఎవరైనా ఇచ్చినా కూడా దానిని కూడా Waqf పరిధిలోకి తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత ప్రధానమైనవి మాట్లాడతాను నేను. తర్వాత ఎవాక్యూ ప్రాపర్టీస్ అని కొన్ని ఉంటాయి మీకు. ఇది కూడా ఒక విషయం. ఎవాక్యూ ప్రాపర్టీస్ ఇందులో అడ్వకేట్స్ మీ అందరికీ తెలిసి ఉంటుంది. అంటే ఎవరైతే భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోయారో వాళ్ళ ప్రాపర్టీస్ ఇక్కడ ఉంటాయి. ఆ ప్రాపర్టీస్ని ఎవాక్యూ ప్రాపర్టీస్ అంటాం మనం. ఈ చట్టం ద్వారా ఏం చేశారంటే ఎవాక్యూ ప్రాపర్టీస్ కూడా Waqf ప్రాపర్టీస్ అయిపోతాయి అని చెప్పేసి అందులో ఒక ఇది చేయడం జరిగింది. అంటే ముందు నిర్ణయించాలి, ఈ ఎవాక్యూ ప్రాపర్టీస్ Waqf ఎప్పుడవుతుందంటే ఆ మనిషి ఇవ్వాలి. నా దగ్గర ఒక ఎకరం నేల ఉంటే నేను ఈ Waqfకి ఇస్తానని నేను చెబితే అప్పుడు Waqf ప్రాపర్టీ అవుతుంది. ఆ ఎవాక్యూ ఏ ఉద్దేశంతో ఉందో, ఆయన ప్రాపర్టీ ఎలా ఉందో అదేమీ పట్టించుకోకుండా ప్రతి దాన్ని కూడా అది Waqf ప్రాపర్టీలోనే కలిపివేయాలన్న ఒక నిర్ణయం వల్ల ఏమైందంటే ఎంతోమంది సార్ చెప్పినట్టు ప్రాపర్టీస్ అలా పెరగడం మొదలయ్యాయి అన్నమాట. ఇదొకటి.
తర్వాత ఇందులో కొన్ని మార్పులు తీసుకొచ్చారు రెండు వేల పదమూడవ సంవత్సరంలో. అంటే వారు అన్నట్టు ఇక ఆల్మోస్ట్ రెండు వందల ప రెండు వేల పదమూడవ సంవత్సరం ఆల్మోస్ట్ ఫ్యాగెంట్. ఆ టైంలో వీలైనన్ని మార్పులు త్వర త్వరగా చేసి వెళతామన్న ఉద్దేశంతో చేయడం జరిగింది. అందులో ఇచ్చిన మార్పులు మీకు చూ చూపించాను. అందులో అందులో ముఖ్యంగా ఏంటంటే Waqf legislation would have an overriding effect over other laws. అంటే Waqf చట్టం కింద నిర్ణయించింది అదే ఫైనల్. ఇంకా it has a overriding on the other laws also. It ensured the primacy of the Waqf Act in matter concerning Waqf properties. అంటే Waqf చట్టం కింద Waqf బోర్డు తీసుకున్న నిర్ణయం అది ఫైనల్. తరువాత ఇంకొకటి ఏంటంటే డీలిమిటేషన్ యాక్ట్ అని ఉంటుంది మన దగ్గర. అంటే కొన్ని రోజుల తర్వాత మనం వెళ్ళలేము ఆ విషయం మీద. కానీ డీలిమిటేషన్ యాక్ట్ అన్నది వక్ఫ్కి అప్లై అవ్వదని కూడా ఇందులో పెట్టడం జరిగింది. అంటే మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చు. సో ఆ విధమైన మార్పులు కూడా తీసుకురావడం జరిగింది. సో ఈ విధంగా వెళుతూ మీరు వెళుతూ ఉంటే ఇక ప్రపంచ దిశగా మనం వెళ్ళాలంటే అందులో కూడా Waqf ఎక్కడ చూసినా కూడా, ఏ దేశాల్లో కూడా మీరు ఒక్కసారి వక్ఫ్ను కంపేర్ చేసుకుంటే అన్ని ప్రాంతాల్లో సెంట్రలైజ్డ్ Waqf ఉంది. ఏ దేశం చూసినా మీరు ఆ లిస్ట్ ఇచ్చాను నేను. అందులో మెనీ ముస్లిం కంట్రీస్, టర్కీలో కావచ్చు, లేకుంటే కువైట్లో కావచ్చు, సిరియాలో కావచ్చు, ఇండోనేషియాలో కావచ్చు, సింగపూర్లో కూడా కావచ్చు, వీటన్నిటిలో కూడా సెంట్రలైజ్డ్ Waqf. కానీ భారతదేశంలో ఏమైందంటే central and state Waqf boards పెట్టి ఆ విధంగా విభజించడం జరిగింది. సో ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ భారతదేశంలో ఆ విధంగా వక్ఫ్ని క్రియేట్ చేయడం జరిగిందనమాట.